Rayalaseema సాగునీటి సాధన సమితి బృందానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, రాజకీయ పార్టీ నాయకులకు, ప్రజా సంఘాల కార్యకర్తలకు అందరికీ నమస్కారం. మామూలుగా తిరుపతికి, శ్రీశైలము, కాణిపాకం పోతే ఉదయమే నిజరూప దర్శనాన్ని చేపిస్తారు. అంటే స్వామివారి మీద ఏ వస్త్రాలు లేకుండా విగ్రహాన్ని స్వచ్ఛంగా చూపిస్తారు. ఆ విధంగా ఈరోజు మనకి ఇక్కడ ఎస్కేప్ ఛానల్ యొక్క నిజరూప దర్శనం అన్నమాట. ఎస్కేప్ ఛానల్ అనేటువంటిది ఎందుకు ఏర్పాటు చేశారు? ఏ కాలువలకైతే నీరు ఇవ్వాలో ఆ నీరు ఇవ్వాల్సినటువంటి కాలువల నుండి ఇంకా అదనంగా హెడ్ రెగ్యులేటర్ నుంచి, మెయిన్ కెనాల్ నుంచి వస్తున్నటువంటి నీటిని అజమాయిషీ చేయడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి కాలువ ఎస్కేప్ ఛానల్. కానీ ఈరోజు ఆ కింద అది కేసీ కెనాల్లో కలిపేంత వరకు వెళ్ళి రావడం జరిగింది. అది ఈ కెనాల్ కంటే కూడా దాంట్లోనే ఎక్కువ నీళ్లు వెళ్తున్నాయి. అంటే మనం నిజంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకు ఇవ్వాల్సినటువంటి నీరు ఏదైతే ఉందో, మన పేరు చెప్పి బయటికి తీసుకొస్తున్నటువంటి నీరు ఏదైతే ఉందో ఆ నీరు మనకు కాకుండా ఇంకెక్కడికో పోతా ఉంది. ఆ ఎక్కడికి పోతా ఉంది అనేటువంటి ఒక నిజాన్ని తెలుసుకోవడానికి మనం ఈరోజు ఇక్కడ అందరం కలుసుకున్నాము అనేది మనం భావించాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ ఎస్కేప్ ఛానల్ ద్వారా పూర్తిగా నీళ్లు వెళ్తున్నాయి, వాళ్ళు ఏం చెప్పినా కూడా. మరి మనకు ఇవ్వాల్సినటువంటి నీళ్లు మరి మన గండికోటను నింపుతున్నదా, లేకపోతే మన గొరకల్లు రిజర్వాయర్ని నింపుతున్నదా, అవుకు రిజర్వాయర్ని నింపుతున్నదా, లేకపోతే ఇంకా కిందికి వెళ్తే ఉన్నటువంటి చిత్రావతి వరకు ఉన్న రిజర్వాయర్లన్నింటినీ నింపుతా ఉన్నాయా? నింపిన తర్వాత వాటి నుంచి మనకు పంటలకు నీళ్లు వస్తున్నాయా అంటే ఇప్పుడు సహదేవ్ రెడ్డి చెప్పినా కానీ, వరలక్ష్మి గారు చెప్పినా, లేకపోతే శేషాద్రి రెడ్డి చెప్పినా, గంగిరెడ్డి చెప్పినా ఏ ఎకరానికి కూడా నీళ్లు పారనటువంటి పరిస్థితి. అంటే డ్యాముల నిండా నీళ్లు కలకలా కనపడతా ఉంటాయన్నమాట. మనం రైల్లో వెళ్తే kadapa వైపు, మద్రాసు వైపు గండికోట మీదనే పోతా ఉంటుంది. గండికోట ప్రాజెక్టు మీద డ్యామ్ నిండా ఎన్ని నీళ్లు ఉన్నాయో సంతోషంగా ఉంటుంది అనమాట చూస్తే. కానీ ఆ పక్కనే మళ్ళా పల్లెల్లోకి పోయి రైతులతో మాట్లాడితే వాళ్ళ కళ్ళ నిండా నీళ్లు కారేది కూడా కనపడతాయి. ఈ డ్యాములో ఎన్ని నీళ్లు ఉన్నాయో మన రైతుల కళ్ళల్లో కూడా అన్ని నీళ్లు కనపడుతున్నటువంటి పరిస్థితి ప్రత్యక్షంగా మనకు కనపడుతున్నటువంటి పరిస్థితి. ఈరోజు మల్యాలకు వెళ్ళాం, వస్తూ వస్తూ దారిలో ఏంటి పరిస్థితి అని. అక్కడ 12 పంపులు ఏర్పాటు చేశారు. ఒక్కొక్కటి 350 క్యూసెక్కులు. అందులో ముఖ్యమంత్రి గారు ఈ కాలువ కెపాసిటీని 3850 క్యూసెక్కులకు పెంచినాం. ఈ 3850 క్యూసెక్కుల ప్రకారం హంద్రీనీవా ద్వారా నీళ్లు అనంతపురం జిల్లాలోకి, అంటే మరీ ముఖ్యంగా అత్యంత కరువు పీడిత ప్రాంతము, వర్షాలు లేనటువంటి ప్రాంతమైనటువంటి ఈ పత్తికొండ లేకపోతే ఆలూరు, ఇంకా కిందికి వెళ్తే అనంతపురం గుంతకల్లు, ఇట్లా కిందికి అనంతపురం జిల్లాకు వచ్చేటువంటి పరిస్థితి. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి 1365 చెరువుల్లో ఈ కాలువ ద్వారా ఎన్ని చెరువులు నింపుతున్నారు అని మనం పరిశీలించుకున్నప్పుడు అక్కడ పారుతున్నటువంటి కాలువలో నీళ్లు గతంలోనన్నా ఒక 40 చెరువులు 50 చెరువులు నింపేటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు కడ్డీలు పెట్టి సిమెంట్ కాంక్రీట్ వేసిన తర్వాత అవి నిలవన్నా నిలవకుండా చక్కగా పరిగెత్తుతూనే ఉన్నాయి. కుప్పం చెరువుకు చేరేదాకా మేము ఆగమని చెప్తున్నాయి ఆ నీళ్ళు. ఈరోజు నిన్న కదిరి ప్రాంతానికి వెళ్ళొచ్చినాను. కదిరి ప్రాంతంలో రైతులు ఏం చెప్తున్నారంటే, గతంలో కాలువ పారుతా ఉంటే ఏదో బోర్లలో నీళ్లుండే ఏదో కాయగూరలు పండించుకొని ఇట్లా బెంగళూరుకి లేకపోతే ఇట్లా మద్రాసుకు అమ్ముకొని బతుకుతా ఉంటే బోర్లల్లో నీళ్లు తగ్గిపోతాండాయి. పూరా ఎండల కాలం వచ్చేతలకే బావిలో నీళ్లు, బోర్లల్లో నీళ్లు ఉండవు, బతికేదానికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనేటువంటిది రైతులంతా కూడా నిన్న కదిరి, మొలకల చెరువు అటు అంతా అక్కడి వరకు వెళ్ళి రావడం జరిగింది. అంటే కాలువలు నీళ్లు కనపడతాయి, మన కట్టిన ప్రాజెక్టులో నీళ్లు కనపడతాయి, మన భూముల్లో పంటలు పండనటువంటి పరిస్థితి. మరి పంటలు పండకుండా ఎట్లా మనం బతకాల? ఇప్పుడే అనుకుంటూ వచ్చినాం. ఆ హంద్రీ నీవా దగ్గర 7 పంపులు ఆడుతున్నాయి ఈరోజు. 7 పంపులు ఆడితే 350 × 7 2400 క్యూసెక్కులు. 2400 క్యూసెక్కులు ఆ ముందర పడిన తర్వాత ఉన్నటువంటి అక్విడక్ట్ ఏదైతే ఉందో దాని మీద ఆ బ్రిడ్జి కింద దానికి కప్పుకు నీళ్లు తగులుతా పోతా ఉన్నాయి దాదాపు. అంటే ఇంకొక మోటార్ ఆన్ చేస్తే కూడా ఆ కప్పు కూడా పట్టనటువంటి నీళ్లు వస్తాయి. అంటే మీకు ఇన్ని నీళ్లు ఇచ్చినామని చెప్తూనే ఆ ఇచ్చినటువంటి నీళ్లు తీసుకోవడానికి కావాల్సిన కాలువలు అనేటువంటివి ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. ఆ వచ్చినటువంటి నీళ్లు నిలుపుకోవడానికి రిజర్వాయర్లు కూడా అనంతపురం జిల్లాలో లేవు. ఇక్కడన్నా అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనపడతాయి కానీ అనంతపురం జిల్లాలో లేవు. అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఆ జీడిపల్లె రిజర్వాయర్ 1.5 TMC. అది ఎందుకంటే అక్కడ నీళ్లు నిలబడితే అక్కడి నుంచి మళ్ళీ పైకి ఎత్తిపోయడానికి పెట్టినటువంటి వసతి మాత్రమే కానీ అక్కడ నీళ్లు నిలబెట్టి పంటలకు నీళ్లు ఇచ్చేటువంటి వసతి కాదు. ఆ జీడిపల్లి అనే ఊరంతా మొత్తం జీవం ఎక్కింది. మనం ఊరు లేకపోతే, ఈ గోరకల్లు గ్రామం లేకపోతే ఎట్లా ఊర్లో కందకాల్లోనూ గడిసెల్లోనూ నీళ్లు పారుతూ ఉంటాయో.
ఆ విధంగా నీళ్ళన్నీ కూడా లీక్ అవుతా ఉన్నటువంటి పరిస్థితి ఊర్లో. ఆడ అంత త్యాగం చేసి ప్రజలు ఇది చేస్తే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు నీళ్లు లేనటువంటి పరిస్థితి. అక్కడ 1980వ దశకంలో ఒక ప్రాజెక్టు కట్టినారు, హెచ్ఎల్సి ప్రాజెక్టు రెండవ దశలో భాగంగా పెన్నహోబిలం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అని చెప్పి, అంటే తుంగభద్ర డ్యామ్ నుంచి వచ్చే నీటిని అక్కడ నిలబెట్టి తర్వాత అవసరమైనప్పుడు వాడుకునే దానికి వీలైనటువంటి ఒక వసతి ఏర్పాటు చేశారు. దాని కెపాసిటీ ఎంత అంటే 11 టీఎంసీలు. ఏ సంవత్సరం కూడా 5 టీఎంసీలకు మించి నిలబెట్టలే. మనం డ్యాము ముందరికి పోతే పిల్లోడు ఉచ్చలు పోసినట్లు పోస్తానే ఉంటుంది, డ్యామ్ మొత్తం అంతా కూడా ముందర కారుతానే ఉంటుంది. దానికి ఇప్పటికి 3 సార్లు కాంట్రాక్ట్ చేసినారు, గ్రౌటింగ్ అని, ఇంటర్నేషనల్ గ్రౌటింగ్ అని ఏమేమో చేసినారు. కానీ లోపలైతే ఆపరేషన్ పూర్తి కాలేదు, నీళ్లు మాత్రం ఆగడం లేదు. అందువల్ల దాంట్లో 5 టీఎంసీలకు నీళ్లు మించి ఉంచడం లేదు. అంటే 11 టీఎంసీలు ఉంచాల్సిన చోట 5 టీఎంసీలు ఉంచితే దాన్ని వాడుకునేదానికి ఇంకేం అవకాశం ఉంటుందో మనం ఆలోచించుకోవాలి. సో ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకు రావాల్సిన వాటా, మనకు రావాల్సిన భాగము ఏదైతే ఉందో అదేదో కోరకుండా, దాన్ని ఏదో నిర్ధారించుకోకుండా, కళలు చాలా అందంగా ఉంటాయి. రాత్రిపూట నిద్రపోయినప్పుడు మనం ఆశించినవన్నీ కూడా కలలో కనిపిస్తూ ఉంటాయి. ఆ కళలన్నీ కూడా సాకారం కావాలంటే ముందు ఇక్కడ ఇవి ఏవి కావాలనుకున్నామో పగలు ప్రత్యక్షంగా చూసేటువంటివన్నీ వాటిని సాధించుకుంటే ఆ తర్వాత కళల్లో కన్నటువంటి ఆ కళల ప్రపంచానికి మనం వెళ్ళొచ్చు. ఇవేవి లేకుండా నేను రాష్ట్రం కావాలని అంటే ఆ రాష్ట్రం వల్ల ఉపయోగం ఏమి ఉండదని మేము భావిస్తున్నాం. అందువల్ల ఇప్పుడు మనకు కావాల్సింది rayalaseema ప్రత్యేక రాష్ట్రం కాదు, rayalaseema ప్రజల నీటి హక్కులు, rayalaseema ప్రజల చదువుకునేదానికి ఇక్కడ ఉన్నటువంటి వసతులు, కాలేజీల్లో మన పిల్లలు చదువుకోవడానికి కావాల్సినటువంటి ఉపాధ్యాయ సిబ్బందిని ఏర్పాటు చేయమని ఈరోజు అడుగుతున్నాం. ఎందుకంటే అనంతపురంలో ఎస్కే యూనివర్సిటీ ఉంది, అందులో ఉపాధ్యాయుల సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది, విద్యార్థుల సంఖ్య 278 మాత్రమే ఉన్నారు ఈరోజు. అంటే ఇక్కడ మన పిల్లలు చదువుకోవడానికి అవకాశం లేదు, మన రైతులు పండించుకోవడానికి అవసరం లేదు, అవకాశం లేదు, మనం బతకడానికి అవకాశం లేదు. అటువంటప్పుడు మనం rayalaseema రాష్ట్రం కోరడం అనేటువంటిది అదేదో ప్రత్యేక రాష్ట్రం వస్తేనే ఈ సమస్యలు పరిష్కారం అవుతాయి అనేటువంటి ఒక కలను కనాల్సిన అవసరం లేదు. ముందు మాకు రావాల్సినవి ఏంటో, మా భాగం ఏందో తేల్చు. మేము భాగస్తులైతే, మేము భాగస్తులు కాదంటే ఇన్నాళ్ళు మీకు జీతం ఊడిగం చేసినామంటే ఇన్నాళ్ళు చేసిన దానికి మాకు ఇవ్వాల్సినటువంటి గ్రాసం ఎంతో, లేకపోతే గాసగాలుగా మాకేమిస్తావో ఇవ్వు అని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ముందరికి వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ఈ నిజరూప దర్శనకు వచ్చినటువంటి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.